ఏంటక్కా పొట్లాలు చుట్టుకుంటున్నావు, ఏదైనా సైడ్ బిజినెస్ ఏమైనా చేస్తున్నావా ఏంటి అనుకుంటున్నారా? అయ్యో అస్సలు కాదండి. నేను మీ ముందుకు వచ్చేసాను ఒక మంచి ఓల్డ్ అండ్ యూనిక్ రెసిపీ అనమాట. చేసుకోవడం చాలా సింపుల్, కానీ చామకూర ఆకులు దొరకడమే కొంచెం కష్టం అనమాట. బట్ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, దొరికితే ట్రై చేయండి. మనం ఇది రైస్లోకైనా తినచ్చు, లేదా ఇలా వెదర్ చల్లగా ఉన్నప్పుడు ఊరికే స్నాక్స్ లాగా అయినా తినేయచ్చు అనమాట. ప్రాసెస్ ఎలానో చూసేద్దాం. ఫస్ట్ మనం ఒక 3-4 అవర్స్ శనగపప్పు ఉంటుంది కదా, అది నానబెట్టేసుకోవాలి. దాని తర్వాత దాంట్లో ఉప్పు, కొంచెం జీలకర్ర అండ్ మీ కారంకి సరిపడా పచ్చిమిర్చి వేసుకొని మంచిగా గ్రైండ్ చేసేసుకొని ఇలా చామకూర ఆకులను మంచిగా కడిగేసుకొని దాని లోపల స్టఫింగ్ చేసుకొని దారంతో ఇలా చుట్టేసుకోవాలన్నమాట. చుట్టుకున్న తర్వాత 2 to 3 spoons oil వేసి ఇలా 2 సైడ్స్ మంచిగా ఫ్రై చేసేసుకొని దాని తర్వాత ఆ దారం అనేది రిమూవ్ చేసేసి మనము ఇంకా ఈ రెసిపీని ఎంజాయ్ చేయొచ్చు. నాకైతే బాగా నచ్చింది. మీకు ట్రై చేసి ఎలా కుదిరిందో.